క్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రతిరోజు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఆ విధంగా మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని దీవెన మన మీదకి దిగి వస్తుంది. అయితే ఈరోజు కూడా పరిశుద్ధ గ్రంథంలోని ఓ లేఖన భాగాన్ని చదువుకుందాం. అరవై ఆరవ కీర్తన గ్రంథము పంతొమ్మిదవ ఇరవైవ చరణాలు. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించున్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడును గాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చదివినటువంటి ఈ వాక్య భాగాన్ని గనుక మనం గమనించినట్లయితే ఆయన నా ప్రార్థన తోసివేయలేదు. ఈరోజు చాలా మంది కూడా ఏమనుకుంటుంటారంటే, నేను అంత ప్రార్థించాను, అంతలా నేను ఉపవాసం ఉన్నాను, అంతగా నేను ప్రయాసపడుతున్నాను, అన్ని విధాలుగా నేను సహకారం అందిస్తున్నాను కదా, అయినా నా ప్రార్థనకు ప్రతిఫలం రాలేదే, అయినా నా ప్రార్థనకి జవాబు రాలేదే, అయినా నా ప్రార్థనకి ఏది కూడా ప్రతిఫలం లేదే అని నీరసించిపోతుంటారు. అలా నీరసించి అవిశ్వాసానికి చోటిచ్చే వారితో దేవుడు ఈరోజు సూటిగా మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరి ఉన్నది. నువ్వు నమ్మాలి, నువ్వు నమ్మాలి. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు దేవుడు తన సంకల్పం చొప్పున ఆ కార్యాన్ని రూపుదాల్చుతుంది, ఆ కార్యము జరిగించబడుతుంది. అంతేకాని దేవుడు నా ప్రార్థన వినలేదే, దేవుడు నా ప్రార్థన అంగీకరించలేదే, నేను ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ పొరపాటు చేశాను, ఏంటి నా జీవితము ఏమైపోతుంది, నా బ్రతుకు ఇంతేనా, నా బ్రతుకుకు ఒక అర్థం రాదా అని మనలో మనము కృంగిపోతుంటాం. అలా కృంగకూడదు, నువ్వు అలా కృంగిపోకూడదు. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, దేవుడు నీ వైపు చూస్తూ ఉన్నాడు, నీ అంతరంగాన్ని పరిశోధిస్తున్నాడు, నిన్ను తెలుసుకుంటున్నాడు. అయితే దేవుడు కొద్ది సమయమున మౌనముగా ఉంటాడు. ఎందుకంటే నీకున్నటువంటి పరీక్షకు ఓర్పు, పరీక్షకు ఓర్పు, ఓర్పును బట్టి నిరీక్షణ కలిగి ఉన్నవా లేదా అని దేవుడు తెలుసుకోవడానికి. నా ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త. ప్రార్థన వినేవాడు మన దేవుడు, ప్రార్థన ఆలకించేవాడు మన దేవుడు, ప్రార్థనకి జవాబు ఇచ్చేవాడు మన దేవుడు, ప్రార్థనకు ప్రతికారం చేయవాడు మన దేవుడు. మరి అలాంటి దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు కదా, ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు కుమిలిపోతున్నావు? ఇంకా సమస్యలు తెగిపోలేదు, ఇంకా రోగ బంధకాల నుండి విడుదల కలగలేదు, ఇంకా అప్పుల సమస్యల నుండి తొలగిపోలేదు, ఇంకా సంతానం కలగలేదు, ఇంకా వివాహము జరగలేదు, ఇంకా స్థలం కొనలేదు, ఇంకా పొలం కొనలేదు, ఇంకా ఇల్లు కట్టించుకోలేదు, ఇలా ఇంకా ఎన్ని ఎన్ని అని చెప్పేసి నీలో నీవు ఎంతవరకు కృంగిపోతావు?
ఒక సమయం వచ్చినప్పుడు వాటింతటా అవే జరుగుతాయి. విశ్వాసానికి నువ్వు చోటివు.